హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Madhu universal kitchen. ఇవాళ మన కిచెన్లో ఆలుగడ్డ పులుసు ఎలా చేయాలో చూద్దామండి. దీన్ని బంగాళదుంప అని కూడా అంటారు. ఈ పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఫ్రై కర్రీ రూపంలో కాకుండా ఇలా కూడా చేసుకోవచ్చు. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ వరకు బంగాళదుంపలు తీసుకున్నానండి. ఇవి కొత్తవి అండి. పొట్టు కూడా చూడండి ఎలా ఉందో. నేను కొత్తవి బంగాళదుంపలు ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. వీటిని చక్కగా పీల్ తీసుకోవాలి. తర్వాత వీటిని చిన్న ముక్కలుగా కాకుండా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని అందులో వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఇవి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ముందుగా ఉడికించుకుంటే పులుసు అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. అంటే మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియం సైజులో ఉండేలాగా ఉడకపెట్టుకోవాలి. అప్పుడే పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక 4 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి ఇలా తుంచకుండా వేసుకోవచ్చు, తుంచి కూడా వేసుకోవచ్చు అండి. తర్వాత ఒక స్పూన్ వరకు తాలింపు గింజలు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను పెద్ద సైజు ఒక 2 ఉల్లిపాయలు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత ఒక 3-4 పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు ఒక పావు స్పూన్ వరకు అల్లం పేస్ట్ వేసుకొని ఇవన్నీ కూడా పచ్చివాసన పోయే వరకు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మాడకుండా చూసుకోవాలండి. మాడితే పులుసు అస్సలు టేస్ట్గా ఉండదు. ఆ తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని మరొక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు కూడా ఈ పులుసుల్లో ఉల్లిపాయలు ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలండి. అప్పుడే పులుసు అనేది చిక్కదనం వస్తుంది. ఇప్పుడు ఆ మనము ఉడికించిన బంగాళదుంపలు ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లో వేసేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక 2-3 నిమిషాలు మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఇందులో కారం వేసుకోవాలి. మనం ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం కారం క్వాంటిటీ తగ్గించుకొని వేసుకోవాలి. అది మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలండి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని ఇలా రసం తీసుకొని రసం వేసుకోవాలి. ఇది కూడా మొత్తం ఒకసారి కలిపిన తర్వాత దీంట్లోకి ఒక గ్లాస్ వాటరు యాడ్ చేయాలండి. ముక్కలు మునిగే అంత వరకు మనము వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి, నేనైతే ఒక గ్లాస్ వాటర్ వరకు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవి మొత్తం ఒకసారి కలుపుకొని ఒక 10 నిమిషాలు ఉడికించాలి. మా ఇంట్లో అందరికీ ఈ ఆలుగడ్డ పులుసు అంటే మాత్రం చాలా ఇష్టమండి. చూడండి, ఈ విధంగా మరిగించుకుంటే పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో నేను జీలకర్ర మెంతుల పొడి వేస్తున్నానండి. నేను ముందుగానే వేయించి ప్రిపేర్ చేసుకున్నాను. అది వేసుకున్న తర్వాత అందులో కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒక్క 2 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే అండి. వేడివేడిగా ఆలుగడ్డ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇది చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది.